హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ పప్పు అండి. అయితే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, చూసేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నాలుగు నిమ్మకాయలండి, అలాగే పెసరపప్పు. దానికి తాలింపు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొన్ని అల్లం ముక్కలు, రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ముందైతే పెసరపప్పును అయితే కడిగేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ వాటర్ వేసుకుని పొయ్యిలు గిచ్చుకుని అయితే పెట్టేసుకోండి. అదైతే పప్పు అయితే ఉడికిచ్చేసుకోవాలండి. పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిచ్చేసుకోండి. అటు ఇటు ఉడికించుకుంటే పప్పు అయితే టేస్ట్గా ఉండదు. బాగా ఉడికాక అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను, ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. పప్పు అయితే బాగా ఉడికిపోయాక ఒక రెండు గరిటెల కారం అయితే వేసుకోండి. నేనైతే రెండు గరిటెలు అయితే కారం వేసుకుంటున్నాను, మీ ఇష్టం, మీరు ఎంత కారం తింటారో అంత వేసేసుకోండి. రెండు గరిటెలు ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా వేసుకుని అటు ఇటు కలిపేసుకోవాలండి, బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఒక పది నిమిషాలైనా అలా ఉడికిచ్చేసుకోవాలండి. ఈ పప్పు బాగా ఉడికిపోవాలి, కారం అన్నీ బాగా పట్టాలి. అంతేనండి, పప్పు ఉడికిచ్చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు అయితే వేసేసుకోవాలండి. అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని అయితే వేయించేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం ముక్కలు, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకుని తాలింపు అయితే వేసేసుకోవాలండి. పోపు అయితే బాగా వేగాలండి. వేగకుండా వేసేసుకుంటే ఆ తాలింపు ఫ్లేవర్ అనేది తెలియదు. చూసారా ఎంత బాగా వేగిందో పోపు. ఈ పోపు అయితే వేగగానే పప్పులో వేసేసుకోవడమేనండి. మనం ఉడికించిన పప్పులో వేసుకుని కలిపేసుకోవాలండి. కలిపేసుకుని దాని మీద మూత పెట్టి ఒక పది నిమిషాలన్నా అలా ఉడికిచ్చేసి పక్కన పెట్టేసుకోండి. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. పప్పు రెడీ అయిపోగానే పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారాక ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకుని ఆ రసాన్ని కూడా అందులో వేసేసుకుని కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పప్పు నిమ్మకాయ అయితే రెడీ అయిపోయింది. అలాగే పప్పులోకి అయితే నేను వడియాలు వేయించుకుంటున్నానండి. గుమ్మడి వడియాలు అండ్ నార్మల్ వడియాలు. పప్పు వండుకున్నప్పుడు పక్కా వడియాలు అయితే వేయించుకోండి. పప్పుతో వడియాలు తింటేనే మంచి టేస్ట్ అనేది బాగుంటుంది. మేమైతే గుమ్మడి వడియాలు, నార్మల్ వడియాలునండి. మాకు గుమ్మడి వడియాలు అయితే ఎవ్రీ ఇయర్ మేమే పెట్టుకుంటాము. నార్మల్ వడియాలు అయితే ఎప్పుడు పిన్ని అయితే పట్టిస్తుంది మాకు, అక్కడి నుంచి అయితే తెచ్చుకుంటాం మేము. చూసారా, ఈ మామూలు వడియాలు కూడా చాలా బాగా ఏగినాయండి, చాలా బాగా పొంగినాయి. చూసారా ఎంత బాగున్నాయో. మీరు కూడా ఏ వడియాలు అయితే వేయించుకుంటారో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అసలు. చూసారా ఎంత బాగా ఎగినాయి వడియాలు. అంతేనండి, మంచిగా వేడివేడి అన్నం పెట్టుకుని పప్పు వేసుకుని వడియాలు తినండి. Bye bye.